హాయ్ అండి నమస్తే నేను మీ నెల్లు సుబ్బుని నిన్న ఒక పోస్ట్ అయితే పెట్టడం జరిగింది పులివెందుల మెడికల్ కాలేజీకి ఆహ్వానిస్తూ ఆర్పీని సీమరాజ అని ఒకటైతే చెప్తున్నాను భయ కింద కొన్ని కామెంట్లు పెడుతున్నారు ఫేస్బుక్లో కానీ ఇన్స్టాలో గాని వాళ్ళని ఎందుకు అంత లేపుతున్నారు అంత హైప్ చేస్తున్నారని ఇలా మాట్లాడే వైసీపీ వాళ్ళకి ఎవరైనా కానీ ఇలా ఊహించుకున్న వైసీపీ వాళ్ళకి అంటే వాళ్ళది చిన్న స్థాయి వాళ్ళని ఎందుకు లేపుతున్నారు వదిలేయండి అనుకున్న వాళ్ళని నేను ఒకటే సమాధానం చెప్తా నేను ఎక్కడికి పోయినా లేదా నాతో ఎవరు చాట్ చేసినా నాతో ఎవరు మాట్లాడినా ముందుగా ఆర్పీ పేరు సీమరాజు పేరు ఎత్తుతారైతే ఎవరైనా పెద్ద నాయకులు కావచ్చు చిన్న నాయకులు కావచ్చు సామాన్య కార్యకర్తలు కావచ్చు న్యూట్రల్ పర్సన్స్ కూడా ఒక చిన్న సామెత ఉంది పేనే కదా అని చెప్పి పెత్తనమిస్తే నెత్తంతా గురుగు పెట్టిందంట ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారిని వ్యక్తిగతంగా హననం చేస్తూ అనేక నీలాప నిందలు మోపుతూ ఓకే వాళ్ళు అనుకున్నట్టు నిజాలైతే నిరూపించాలి కదా నిరూపించడం గులకరాయ్ అంటారు దానికి కూడా అడిగా కోడికారు కదా ఇప్పుడు మీ గవర్నమెంట్ కదా ఏది నిరూపించండి అంత ముందు మీ గవర్నమెంట్ ఉండిందే మీ గవర్నమెంట్ లోనే అటాక్ జరిగింది అది వైజాగ్ ఎయిర్పోర్ట్ లో ఇప్పుడు మళ్ళీ పదహారు నెలలైంది నిరూపించండి నిరూపించలేదు బాబాయ్ గొడ్డలు అంటారు కదా జరిగింది చంద్రబాబు నాయుడు గారు సీఎం గా ఉన్నప్పుడే ఆపద్దర్మ ముఖ్యమంత్రి అనుకుంట ఇప్పుడు మళ్ళీ పదహారు నెలలైంది నిరూపించండి నిరూపించలేదు గులకరాయ్రామా అంటారు ఎవడైనా సరే కూటమి ప్రభుత్వం నుంచి ఎవడైనా సరే వచ్చి నిల్చుకోండి ఒక పది ఇరవై మీటర్ల దూరంలో నిల్చుకోండి నేను క్యాట్ బాల్ తీసుకొని కరెక్ట్ ఇక్కడ కొడతాను లేదా ఊడ్చేదో కొట్టించుకోండి ఇక్కడ అయినా సీమ అయినా ఇదే సవాల్ ఇక్కడ కొట్టించుకుంటారా ఇక్కడే కొడతాను నేను కరెక్ట్గా కింద కొట్టను అంటే గులక్రా అయిపోతారా బాబాయ్ చంపేస్తే సీఎం అయిపోతారా మరి రాజశేఖర రెడ్డి గారు చచ్చిపోయినప్పుడే సీఎం కాలేదే జగన్మోహన్ రెడ్డి గారు ఆ సింపతితో రెండు వేల పద్నాలుగులో కావాలి కదా రెండు వేల పంతొమ్మిదిలో అయ్యారు అంటే మేనిఫెస్టో చూసి ఓట్లు వేశారు మేనిఫెస్టో చూసి వేశారు సరే ఈవీఎంలు కాదు స్కామ్ కాదు అనుకున్నా ఇప్పుడు మీకు ఎందుకు వేశారంటే ఆయన ఒకరికే ఇస్తా ఉన్నారు పదిహేను వేలు మీరు ఎంతమంది ఉన్నా ఇస్తా ఉన్నారు పదిహేను వేలు కాబట్టి వేశారు చాలా పథకాలు చెప్పారు మీరు ఆడబిడ్డ నిధి అన్నారు పదిహేను వందలు ఇవాళ నిరుద్యోగులకు మూడు వేల రూపాయలు అన్నారు ఇవాళ యాభై ఏళ్లు దాటిన తర్వాత బీసీలకి నాలుగు వేల రూపాయలు ఫంక్షన్ అన్నారు ఇవాళ చాలా కార్యక్రమాలు చేయలే మీరు సూపర్ సిక్స్ లో మూడు సిలిండర్లు అన్నారు ఎక్కడైనా చూపించండి మొదటి సంవత్సరంలో మూడు సిలిండర్లు వచ్చాయా ఈ సంవత్సరంలో ఎన్ని సిలిండర్లు వచ్చినాయి లేదు అరాకొరగా కొరగా జరుగుతున్నదని చెప్పి అభివృద్ధి కొంతమంది కూటమి ఎమ్మెల్యేలకి అసంతృప్తిగా ఉన్నది వాళ్ళు బయట జనాల్లోకి పోలేకపోయారు కాబట్టి బలవంతం మీద రెండో సంవత్సరంలో కొన్ని కొన్ని పథకాలు అప్పు తీసుకొచ్చి అమలు చేయాల్సి వస్తున్నది ఈ రోజు గగ్గోలు పెడుతున్నాయి హాస్పిటల్స్ రెండు వేల ఏడు వందల కోట్ల రూపాయలు బకాయిలున్నాయి ఆ బకాయిలు కట్టండి ఆరోగ్యశ్రీ సేవల కింద అని చెప్పి అడుగుతున్నారు మీరు తెచ్చిన రెండు లక్షల పన్నెండు వేల కోట్ల రూపాయల్లో రెండు వేల ఏడు వందల కోట్ల రూపాయలు కట్టలేకపోయారా పదహారు నెలల్లో మీరు తెచ్చిన రెండు లక్షల పన్నెండు వేల కోట్ల రూపాయల అప్పులో కనీసం ఐదు వేల కోట్ల రూపాయలు మెడికల్ కాలేజీకి ఇవ్వలేకపోయారా మీకు మెడికల్ కాలేజీలు కట్టడం ఇష్టం లేదా లేకపోతే ప్రైవేట్ పరంగా కట్టడం ఇష్టమా పీపీపీ ద్వారా నేను అదే చెప్తున్నా ఈ రోజు ఆర్పి సీమరాజు డైరెక్ట్ గా పోయి నర్సిపట్నాన్ని పోయి హగన్ హే కట్లా జగన్ అంటున్నారు మీరెందుకు చెప్పలే మనం ఎందుకు చెప్పుకోలేకపోతున్నాం ఛాలెంజ్ ఎందుకు విస్తరలేకపోతున్నావు రమ్మనండి చూపిస్తాం నేను అందుకే పెట్టిన పోస్ట్ పులి ఎందుకు రమ్మనండి చంపుతావునో నరుకుతావనో దీనికి నేను వ్యతిరేకమే రేపు గెలిచిన తర్వాత చంపడాలు నరకడాలు కాదండి ఆ రాజకీయాలు పూర్తిగా మానేయాలి అభివృద్ధి ఎలా చేశాడో జగన్ చూసి వాళ్లే చావాలి మానసికంగా జగన్మోహన్ రెడ్డి గారు చేసే అభివృద్ధి చూసి వాళ్ళు చావాలి ఉద్దానానికి తీసుకోకండి వాళ్ళు వచ్చే పని అయితే ఎనిమిది వందల యాభై కోట్ల రూపాయల ప్రాజెక్టు కదా అది ఏ ఆర్పిరాజు రాండ్రా ఉద్దానానికి చూపిస్తాం జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పని చూపించండి అవి విజయవాడలో రిటైనింగ్ వాళ్ళు చూపించండి కరకట్ట దగ్గర కట్టింది ఈ రోజు నెల్లూరులో నేను తప్పుగా మాట్లాడటం లేదు ఈ మధ్య రెడ్డి సీతారెడ్డి అన్న కూటమి ప్రభుత్వానికి సంబంధించిన ఎమ్మెల్యే కోటమిరెడ్డి సీతారెడ్డి గారు కోటి అరవై లక్షల రూపాయలతో రామలింగాపురం అండర్ బ్రిడ్జి దగ్గర పనులు పూర్తి చేశాడు నీళ్లు నిలబడకుండా అంటే ఎప్పుడు బస్సులో నీళ్లు నిలబడిపోతుండే వర్షాలు వస్తే చిన్న వానకే అక్కడ దాన్ని కంప్లీట్ చేశాడు ఎంత కోటి అరవై లక్షల రూపాయలు పెట్టి కంప్లీట్ చేశాడు కానీ దాని నుంచి కరెక్ట్ గా రెండు రెండు వందల మీటర్లు ఎదురుగా వస్తే పెద్ద ఫ్లైఓవర్ మినీ బైపాస్ లో కట్టారు ఎవరు జగనన హయాంలోనే కట్టారు పెద్ద ఫ్లైఓవర్ చూసుకోపోండి ఇప్పటికీ ఉంది అదే విధంగా సర్వేపల్లి కాలవ సైడ్ వాల్ నిర్మిస్తూ వచ్చారు అనిల్ కుమార్ యాదవ్ గారు అప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నింది అది చెప్పులేకపో చెప్పుకోలేకపోయాం చూడండి పోయి పెన్నా బ్యారేజ్ కట్టారు అది కూడా చెప్పుకోలేకపోయాం సెంట్రల్ లైటింగ్ అది కూడా చెప్పుకోలేకపోయాం జగనన్న కాలనీలు దాదాపు నాలుగు దగ్గరలు ఇచ్చారు నెల్లూరులో అది చెప్పుకోలేకపోయాం ముప్పై ఒక్క లక్షల మందికి పట్టాలు ఇచ్చినప్పుడు ఈ రోజు కూట ప్రభుత్వం వాటి గురించి కనీసం రూపాయి పెట్టుబడి కూడా పెట్టడం లేదా ఆ రోజు నుంచి ఈ మెడికల్ కాలేజీలకు కూడా వాళ్ళు ఎప్పుడైతే అధికారంలోకి వచ్చారో జూన్లో జూలై ఆగస్ట్ సెప్టెంబర్ సెప్టెంబర్ రోజుకి ఒక జీవో పాస్ చేసి వాటికి డబ్బులు శాంక్షన్ చేయడం ఆపేశారనమాట ఈ రోజు చేసిన పనులు చెప్పుకునేదానికి మొన్న జగన్ అన్నదే అన్నాడు చేసిన పనులు మనం చెప్పుకోలేకపోయామని చాలా వరకు మార్పు రావాలి ఈ విధంగా ఉంటే ఈసారి కూడా మనం గడ్డు పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది అభూత కల్పనలు వాళ్ళు మాట్లాడిన ప్రతి వీడియో కూడా రోజు మీరు చూడండి సోషల్ మీడియాలో ఎట్లా దాడి చేస్తున్నారంటే ఒక రావణాసురుడికి అద్భుతమైన ప్రచార వేదికలు ఉన్నాయి ఈ రోజు రాముడికి లేదు అంటే పరిపాలన చేత గాని ఆ సూపర్ సిట్ చూస్తే అంటే వాళ్ళు ఇచ్చిన హామీలు చూస్తే వాళ్ళకే భయం వేస్తున్నది అనే మాటలు మాట్లాడినటువంటి వాళ్ళకి ఇస్తున్నటువంటి ఆ హైప్ నిజమే ఆర్పీ ఎవడో కావచ్చు కొన్కిస్క గొట్టం కావచ్చు మీకు కానీ ఈ రోజు టీడీపీలో ఒక స్థాయిలో నిలబెట్టినాడు ఏ ఇంటర్వ్యూ చూసిన వాడే భూమరాంగ్ ప్రచారాలు ఒక విషయాన్ని ఎలా హననం చేయాలి ఎలా తగలబెట్టేయాలి ఆ విషయాన్ని చూసారుగా నేను జగనన్న పోతుంటే చనిపోయిన డాక్టర్ సుధాకర్ ఫ్లెక్సీ వేసి అక్కడికక్కడ డ్రామా ఆడిచ్చారు దళిత సంఘాలకి ఆ రోజు ముందు రోజు రాత్రి చైతన్యం వచ్చేసింది ఏది ఈరోజు ఎందుకు పోలేదు మీరు పోయిండే చంద్రబాబు నాయుడు గారు పోయి ఆ కేసు బయటికి తీపించండి అయితే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు మీకు సుధాకర్ ఫ్యామిలీ మీద అంత ఇంట్రెస్ట్ వచ్చేసిందే ప్రతిదీ చెప్తున్నాను ప్రతిదీ కూడా ఈరోజు ఏ నియోజకవర్గానికి ఆ నియోజకవర్గం ఏ మండలానికి ఆ మండలము ఏ గ్రామానికి ఆ గ్రామంలో వైసీపీ కార్యకర్తలు అలర్ట్ కాకపోతే మరొక ఐదేళ్లు దెబ్బతింటాం పనులు చేసి కూడా ఎక్కడి నుంచి వచ్చిన తల్లికి వందనం అమ్మఒడి కదా దానికి సోపానం మూలము అదే కదా ఆ రోజు శ్రీలంక అయిపోతుందన్నారే ఇప్పుడు అప్పెంతో చెప్పమనండి చంద్రబాబు నాయుడిని పవన్ కళ్యాణ్ గారిని నేను జనసేన కూడా టీడీపీ కార్యకర్తలను కూడా అడుగుతున్నాను ఈ రోజు అప్పెంతో మీరు చెప్పగలరా టీఎంగాల దగ్గర కూర్చొని రెండు లక్షల పన్నెండు వేల కోట్ల పని రెండు లక్షల కోట్లంటే అంతమంది జగన్ జగన్మోహన్ రెడ్డి గారు పద్నాలుగు లక్షల కోట్లు అన్నారు కదా పద్నాలుగు రెండు పదహారు లక్షల కోట్లు అప్పు ఉన్నది ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రానికి నిజమైన అప్పు ఎంత మీరు ఎంత తీర్చగలుగుతున్నారు ఎలా తీర్చగలుగుతున్నారు అప్పు ఎలా తీరుస్తారు ఖచ్చితంగా సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు కదా నేను చేసింది రెండు సంవత్సరాలు కరోనా ఉంది మూడు సంవత్సరాల పరిపాలనలో మూడు లక్షల నలబై వేల కోట్ల రూపాయలు అప్పు చేశాను డీబీటీ ద్వారా రెండు లక్షల డెబ్బై ఆరు వేల కోట్ల రూపాయలు డైరెక్ట్ గా వాళ్ళకి అందేలా చేశాను వాలంటీర్లకు ప్రతి నెల ఐదు వేల రూపాయలు జీతం ఇచ్చాడండి ఏది పదివేల రూపాయలు ఆటో ఆటో అన్నలకు ఇస్తూనే వాళ్ళకి పదివేల రూపాయలు వేస్తూనే వాలంటీర్లకి ఐదు వేలు ప్రతి నెల జీతం ఇచ్చాడు రెండు లక్షల డెబ్బై వేల మందికి ఎంత ఖర్చైంది నెల నెల మెడికల్ కాలేజీలో పదిహేడు పూర్తి చేయలేదని అంటారు ఏదైనా నిదానంగా ప్రాణ ఆయన ఒక బిజినెస్ మ్యాన్ కూడా జగన్మోహన్ రెడ్డి గారు నిజం చెప్తున్నాను రాబోయే రోజులు జగన్మోహన్ రెడ్డి గారే ఆంధ్రప్రదేశ్ ని అద్భుతంగా అభివృద్ధి చేసేటటువంటి ఖలేజ ఎవరికైనా ఉందంటే అది జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రమే ఉంది ఆ నిబద్ధత ఖచ్చిత మీరు ఏమైనా అనుకోండి ఖచ్చితంగా చెప్తున్నాను బిడ్డలకి ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ ఓ ఇంగ్లీష్ మీడియం కావాలని చెప్పి ప్యానల్స్ తెప్పించి ఐఎఫ్బి ప్యానల్ ఎన్ని స్కూల్స్ లో ఇచ్చారు ప్యానల్లు డిజిటల్ క్లాస్ రూమ్లు ఏర్పాటు చేశాడు ట్యాబ్లు ఎనిమిదో తరగతి పిల్లలకి ట్యాబ్లు ఇస్తే వీళ్ళు ట్యాబులు ఎందుకు పిల్లకాయలకి మీరు బాలమిత్ర విశ్వామిత్రుడి గురించి చదవండి ఆళ్ళ గురించి చదవండి కృష్ణుడి గురించి చెప్పండి రాముడి గురించి చెప్పండి అని చెప్పి ఉపన్యాసం ఇస్తున్నాడు లోకేష్ గారి మధ్య ఏ ట్యాబుల్లో వాళ్ళ గురించి చెప్పలేమా పుస్తకాల్లోనే చదువుకోవాలి వాళ్ళ గురించి మీ అబ్బాయి దేవాంశ పుస్తకంలో చదువుతున్నాడు అన్ని మీకే తెలుగు సక్రమంగా రాదు ఇప్పటికీ ఎందుకు వైసీపీ కార్యకర్తలు అందరికీ నేను చెప్తున్నా అలర్ట్ అవ్వండి అలర్ట్ అవ్వండి మీకోసం కాదు మీ ఊర్లో ఉండే పేద ప్రజల కోసం అలర్ట్ కాండి గ్రామ స్వరాజ్యం అని అంటే ఏంటంటే ప్రతి పథకం ఇంటికి చేరేలాగా వాలంటీర్ వ్యవస్థను పెట్టి ఈ రోజు ఏం వాలంటీర్లు ఎందుకు గమ్ముగైపోయారు మీరందరూ పదివేల రూపాయలు ఇస్తా అన్నారు కదా మీకు ఏ రోడ్లకి ధర్నాలు చేయలేకపోతున్నారా అదే జగన్మోహన్ రెడ్డి అయితే ఎట్లయితే అట్లా అడిగిస్తారు మీరు ఆయన్ని ఆశా వర్కర్లు ఎట్టిపోయారు మీకు కావాలి కదా జీతం ముప్పై వేలు ఇరవై ఆరు వేలు ఇప్పుడు ఎందుకు అమ్ముకు అయిపోయారు మీరు ఉద్యోగస్తులు రోజు ఎందుకు మాట్లాడలేకపోతున్నారు పడుతున్నాయా ఒకటో తారీఖు జీతాలు అందరికి మీకు దయచేసి మనము మొక్కుబడిగా కాకుండా కచ్చితంగా పోరాడాలి ఖచ్చితంగా జగ జగనున్న ఒక్కడే కాదు చేయాల్సింది ప్రతి ఊర్లో కూడా జగనన్న లాంటి వాళ్ళు పుట్టుకురావాలి ఎంతసేపు దుర్మార్గుడు వాళ్ళని తల్లి చెల్లినంట తరివేశాడంట తల్లి చెల్లిని ఏ కుటుంబాల్లో తగాదాలు లేవురా మీ అందరి కుటుంబాల్లో ఉన్నాయా టీడీపీలో ఎందుకు రామారావు కొడుకులు ఎవరు పేర్లు వరుసగా రామారావు కొడుకుల పేర్లు ఎవరిని వచ్చి జూనియర్ ఎన్టీఆర్కి ఏం తక్కువ అని చెప్పి ఆయన దూరంగా పెట్టారు అదే అంటే మాట్లాడదు పురంధరేశ్వరి జూనియర్ ఎన్టీఆర్ పిల్లోడు లోకేష్ మాత్రం పెద్ద మునగాడు జూనియర్ ఎన్టీఆర్ఏ పెద్ద కదా ఎందుకంటే నెలలు పెద్ద ఉంటాడేమో బాలయ్య బాబుకు మంత్రి మంత్రి అయ్యేటటువంటి అవకాశం లేదా పవన్ కళ్యాణ్ మాత్రం గొప్ప మీకు ఎందుకంటే ఆరు పర్సెంట్ ఓట్లు ఉన్నాయి బాలాయి బాబుకు ఉంటే ఉంటారు తెలుగుదేశం పార్టీ అభిమానులే ఉంటారు ఇంకో పార్టీని కలుపుకుంటే ఓట్లు వస్తాయి నియోజకవర్గానికి ఒక పదిహేను వేల ఓట్లు ఎక్స్ట్రా పడతాయి అట్లనే గెలిచేది మనం అది ఒక పదిహేను వేలు ముప్పై వేలు అయిపోయింది వైసీపీని కొట్టేయచ్చు ఎప్పుడైతే అతన్ని ఎదుర్కోలేమని చెప్పి మీలో భయం మొదలైందో కాబట్టే కలిసిపోయారు మీరు కలిసి పోటీ చేశారు విడిపోతే ఓడిపోతామనే భయం పుట్టించిన మగాడు జగన్మోహన్ రెడ్డి అమ్మఒడి కంటిన్యూ చేయకపోతే ఓడిపోతామనే భయం వాడు జగన్మోహన్ రెడ్డి ఆటో వాళ్లకి డబ్బు లేకపోతే ఓడిపోతామనే భయం పుట్టించినాడు జగన్మోహన్ రెడ్డి నిజం చెప్తున్నా ఈరోజు కొన్ని పథకాలు అమలు చేయడానికి అప్పు తెచ్చినా సరే తలకిందలు పడుతున్నారంటే కూట ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి వల్లే జగన్మోహన్ రెడ్డి గారు ప్రశ్నించకపోతే ఏమీ ఉండదు ఏమీ ఉండదు కాబట్టి జరిగిన అభివృద్ధి కళ్ళకు కనిపిస్తున్నది సంఘంలో ఆత్మకూర్ దగ్గర సంఘంలో బ్యారేజ్ కట్టారా లేదా జగన్మోహన్ రెడ్డి గారు కదా కట్టింది ార్బర్లు ఎన్ని ఎన్ని స్టార్ట్ చేశారు ఓడరేవులు ఎన్ని స్టార్ట్ చేశారు సీ కోస్ట్ ని వాడుకుందాం మనం అని చెప్పి ఎంత వినయంగా చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు రిషికొండ ప్యాలెస్ కట్టింది జగన్ అన్న భార్య కోసం అంట భారతమ్మ గారి కోసం అంట ఏ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వచ్చినా లేదంటే మురుము రాష్ట్రపతులు వచ్చిన ఉపరాష్ట్రపతులు వచ్చినా ఇతర దేశాల నుంచి ఎవరిని వచ్చినా సమ్మిట్లు జరిగినా విశాఖపట్నంలో సమ్మిట్లు జరుగుతాయి కదా సమ్మిట్స్కి వస్తారు కదా ఇతర దేశాల ప్రతినిధులు వాళ్ళని తీసుకెళ్లి అక్కడ ఋషికొండలో ఆతిథ్యం ఇవ్వండి ఐదు వందల కోట్ల రూపాయలు మీకు వేస్ట్ అయిపోయినాయని భావిస్తున్నారా మీరు ఋషికొండ ప్యాలెస్ లో ఆతిథ్యం ఇవ్వండి వాళ్ళకి ఎవడైనా కోటి రూపాయలు సూట్ వేసుకొని కింద కటరాయి వేసుకుంటారా కోటి రూపాయలు సూట్ వేసుకొని కింద కటరాయి వేసుకుని జరుగుతారా ఆ ఐదు వందల కోట్ల ఋషికొండ ప్యాలెస్ కి తగ్గట్టే రెండు లక్షలు పెట్టి బాత్రూమ్ కట్టించుంటారు అక్కడ వాల్యూబుల్ దానికంత అవద్ది అది పెడితే అన్నం వస్తుంది అదే ఋషికొండ ప్యాలెస్ జగన్మోహన్ రెడ్డి గారు కాకుండా చంద్రబాబు నాయుడు గారు కట్టుంటే ఆహా ఓహో అబ్బా ఏం భజన చేసిండేవాళ్ళు తెలుసా టీవీ ఫైవ్ మూర్తి దగ్గర నుంచి సాంబా వీళ్ళందరూ అక్కడ పెట్టే లైవ్ టెలికాస్ట్ జరుగుతుండేది ఐదేళ్లు ఇది మా బాబు గారి గొప్పతనం అని చెప్పి శ్రీమరాజాని ఆర్పిని ఎవరైనా సరే వైసీపీ పార్టీ గురించి భూమరాంగ్ ప్రచారాలు చేస్తే తిప్పికొట్టాల్సిన బాధ్యత ప్రతి ఒక్క వైసీపీ కార్యకర్తకు లేదంటే మీరు పార్టీ మార్పు వెళ్ళిపోండి మాకు వాళ్ళని ఎందుకు పైకి లేపాలా వాళ్ళు ఏముంది అనుకునే మైండ్ సెట్ ఉండేవాళ్ళు పనికిరారు మీ వల్ల రూపాయి ప్రయోజనమే లేదు పార్టీకి వాళ్ళని ఎదురెత్తలేని మీ కళేజాలేని మీ గుండెలు పనికిరావు పార్టీకి ఇండైరెక్ట్ గా వాళ్ళని చూసి భయపడుతున్నట్టే మీరు ఇండైరెక్ట్ గా వాళ్ళకి మద్దతు ఇస్తున్నట్టే మీరు ఇండైరెక్ట్ గా మీరు చేతగాన వాళ్ళని ఒప్పుకున్నట్టే అలా మైండ్ సెట్ ఉండేవాళ్ళు వైసీపీ కార్యకర్తలు అయితే జై అన్న జోహార్ వైఎస్ఆర్ జై వైఎస్ఆర్ సిపి